KarthikaPuranam 6వ అధ్యాయం. యాద విముక్తి వృత్తాంతము, దీపదాన మహత్యము, ద్రావిడ స్త్రీ స్వర్గగమన వృత్తాంతం. వశిష్ఠుల మరలా ఇట్లనెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు భక్తితో మాసమంతయు హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ స్నానము చేయించువాడు 10,000 అశ్వమేధ యాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందును. కార్తీక మాసమందు సాయంకాలమున హరి సన్నిధిలో దీపదానము ఆచరించువాడు విష్ణులోకమును పొందుదురు. కార్తీక మాసమందు దీపదానము చేసిన వారు జ్ఞానములను పొంది విష్ణులోకమును పొందుదురు. కార్తీక మాసమందు ప్రీతిని చక్కగా ధూళి లేకుండా విడదీసి వత్తిని చేసి బియ్యపు పిండితో గాని గోధుమ పిండితో గాని పాత్రను చేసి గోఘృతమును పోసి వత్తిని తడిపి వెలిగించి వేదబ్రాహ్మణునికి పూజించి ఇవ్వవలెను. ఇట్లు మాసమంతయు చేసి అంతమందు వెండితో పాత్రను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి బియ్యపు పిండిలో మధ్యగా ఉంచి పూజించి నివేదించి తర్వాత బ్రాహ్మణ భోజనము గావించి తర్వాత తాను స్వయముగా ఈ క్రింది మంత్రమును జపుచు ఆ దీపమును దానము చేయవలెను. మంత్రార్థము: దీపము సర్వజ్ఞానదాయకము, సమస్త సంప్రదాయకము కనుక నేనిప్పుడు దీపమును చేయుచున్నాను. ఈ దీనివల్ల నాకు నిరంతరము శాంతి కలుగుగాక. ఈ ప్రకారముగా స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందుదురు. దీపమును పెట్టిన వారు విద్యను, శాస్త్రఫలమును, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపత్తులను పొందుదురు. కార్తీక దీపదానము వలన మనోవాక్కాయముల చేత చేయబడిన తెలిసి తెలియక చేసిన పాపములను నశించును. పూర్వకాలములన ద్రావిడ దేశమందు సుతబంధు విహీనమైన ఒక స్త్రీ గలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నమును భుజించెడిది, ఎప్పుడూ దూషితాన్నమును భుజించెడిది, చద్ది అన్నమునే తినేడిది. నిత్యము ధనము తీసుకొని పరులకు వంట కుట్టు పని, నూరుట, రుబ్బుట మొదలైన పనులు చేసేటిది. అమ్మకము కొనుటయు చేయించుచుండేటిది. ఇట్లు వచ్చిన ద్రవ్యముతో ధనవంతురాలైనది. ఆ స్త్రీ విష్ణుపాదారవిందములను ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసము చేయలేదు. అనేక వ్యాపారముల చేత ద్రవ్యమును చాలా సంపాదించినది కానీ తాను తినలేదు, పరులకు పెట్టలేదు.
ఇట్లు అజ్ఞానముతో మునిగియున్న ఆమె ఇంటికి దైవయోగము వలన శ్రీరంగమునకు పోవు కోరిక గల ఒక బ్రాహ్మణుడు వచ్చి దాని స్థితిని చూచి, అయ్యో, ఈ చిన్నది అన్యాయముగా నరకము ఎలా పాలు కాగలదు? దయగలిగి ఆమెతో ఇట్లనెను: ఛీ మూఢురాలా, ఇప్పుడు నా మాటలు వినుము, విని చక్కగా ఆలోచించుము. ఈ దేహము సుఖదుఖములతో కూడినది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడినది. దుఃఖములకు
స్టాప్ స్టాప్, మీ హెల్మెట్ ఏది?
ఛీ మూఢురాలా, ఇప్పుడు నా మాటలను వినుము, విని చక్కగా ఆలోచించుము. ఈ దేహము సుఖదుఖములతో కూడినది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడినది. దుఃఖములకు నిలయము. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము అను పంచభూతముల వలన కలిగినది. దేహము నశించగా పంచభూతముల చూరులందరూ పడిన వర్షబిందువు వలె పడి తొలగిపోవును. ఈ దేహము నీటి మీద బుడగ వలె నశించును. ఇది నిశ్చయము. నిత్యము గాని దేహమును నిత్యమని నమ్మితివి. అది అగ్నిలో పడిన మిడుత వలె నశించును. కాబట్టి మోహమును విడువుము. సత్యస్వరూపుడు, భూతముల యందు దయగలవాడును హరి ధ్యానించుము, హరిని ధ్యానించుము. కామమనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకారం, అహంకారాలు. వీటిని విడుపుము. ద్రవ్యము వదలుము. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానము చేయుము. కార్తీక మాసమందు ప్రాతస్నానమాచరించి విష్ణుప్రీతిగా దానము చేయుము. బ్రాహ్మణులకు దీపదానము చేయుచు అట్లు చేసిన ఎడల అనేక జన్మముల పాపములు నశించును, సందేహము వలదు. ఇట్లు చెప్పి ఆ బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళెను. తర్వాత ఆ మాటలను నమ్మి విచారించి ఆశ్చర్యముంది చేసిన పాపకములకు వగచి కార్తీక వ్రతమును ఆచరించెను. సూర్యోదయమాసాన సోదక స్నానము, హరిపూజ, దీపదానము, తర్వాత పురాణ శ్రవణము. ఈ ప్రకారముగా కార్తీక మాసము నెల రోజులు చేసి బ్రాహ్మణ భోజన సమారాధన చేసెను. నెల రోజులు శీతోదక స్నానము చేయుట చేత ఆ స్త్రీకి శీత జ్వరము సంభవించి గర్భమందు రోగము జనించి రాత్రింబగళ్ళు పీడితురాలై బంధుహీనై దుఃఖించి చివరకు మృతి నొందినది. ఆ తర్వాత విమానమెక్కి శాశ్వత స్వర్గసుఖములను పొందినది. కాబట్టి కార్తీక మాసమందు అన్నిటికంటే దీపదానము అధిక పుణ్యప్రదము. కార్తీక దీపదానము తెలిసి తెలియక చేసిన పాపములను నశింపచేయును. ఇట్లు పూర్వము శివుడు పలికెను.
రాజా, ఈ రహస్యమును నీకు చెప్పితిని. దీనిని విన్నవారు జన్మ సంసార బంధములను త్రెంచుకుని వైకుంఠమును పొందెదరు. కార్తీక మాసంలో 6వ అధ్యాయం, కార్తీక పురాణం ముందు 6వ అధ్యాయం సమాప్తం.